రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలో 11 గ్రామ పంచాయతీలకు 5 నామినేషన్ సెంటర్లను అధికారులు ఏర్పాటు చేశారు. అనుపురం, సంకేపల్లి గ్రామాలకు అనుపురం గ్రామ పంచాయతీలో నామినేషన్ సెంటర్ను ఏర్పాటు చేయగా, రుద్రవరం, ఆరిపల్లి గ్రామాలకు రుద్రవరం గ్రామ పంచాయతీలో నామినేషన్ సెంటర్ను ఏర్పాటు చేశారు. అలాగే చింతాల్టానా, కొడముంజు, సభాష్పల్లి గ్రామాలకు చింతాల్టానా గ్రామ పంచాయతీను నామినేషన్ సెంటర్ గా, మారుపాక, గురవానిపల్లి, చంద్రగిరి గ్రామాలకు మారుపాక గ్రామ పంచాయతీ నామినేషన్ సెంటర్ గా ఏర్పాటు చేశారు. ఇక చీర్ల వంచ R&BR కాలనీని అదే గ్రామ పంచాయతీను నామినేషన్ సెంటర్ గా ఏర్పాటు చేశారు. అయితే నేటి నుండి మొదటి విడతలోనే ఎన్నికల నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. అధికారులు సర్పంచ్ అభ్యర్థులకు పలు సూచనలు చేస్తున్నారు.
నామినేషన్ సందర్భంగా రుద్రవరం క్లస్టర్లో వేములవాడ నియోజకవర్గంకు సంబంధించి సర్పంచ్ అభ్యర్థులు కానీ, వార్డు నెంబర్కు పోటీ చేసేవారు కానీ ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలను మేము ఏర్పాటు చేశాం. నోటిఫికేషన్ కావచ్చు, స్టేట్ నోటిఫికేషన్ కావచ్చు, అదేవిధంగా ఓటర్ లిస్టులు కూడా అవైలబుల్ పెట్టాం. అదేవిధంగా ఇంకా వాళ్ళకు సంబంధించిన రిజర్వేషన్ ఏ ఏ ప్రకారం ఉందో అది కూడా నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశాం. తర్వాత వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి నామినేషన్ పత్రాలు మరియు స్థిరాస్తి వివరాలు అండ్ చెక్లు వాటికి సంబంధించిన డిక్లరేషన్ కూడా ఇవ్వవలసి ఉంటుంది. వాటితో పాటు ఇంకా కొన్ని సర్టిఫికెట్స్ కూడా వాళ్ళు ఇవ్వవలసి ఉంటుంది. అవి కుల ధృవీకరణ పత్రం కావచ్చు, ఆదాయ ధృవీకరణ, నివాస ధృవపత్రం, NOC, Aadhaar card, PAN card, bank account, నూతన పాస్పోర్ట్ ఫోటోలు, ఓటర్ ఐడి కార్డు, ఎటువంటి బ్యాంకు లావాదేవీలు పెండింగ్లో లేవు, ఆస్తుల వివరాలు, ముఖ్యంగా రేషన్ కార్డు, ఇతరత్ర కేసుల వివరాలు తెలియవలసి ఉంటుంది. ఇలాంటి వివరాలు మాకు అన్నీ అందించవలసి ఉంటుంది. అయితే ఈ నామినేషన్ పత్రంతో పాటే ఇవన్నీ కూడా మాకు అందించవలసి ఉంటుంది. సో మార్నింగ్ 10:30 టు మనకు 5 వరకు PM, 5 PM వరకు ఈ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంటుంది. 27వ తారీఖు నుంచి అనగా ఈరోజు 10:30 నుండి కంప్లీట్గా 5 గంటలకు ఈరోజు అయిపోతుంది. రెగ్యులర్గా అట్లా 27వ తారీఖు నుండి 29 వరకు, 29 తారీఖు వరకు ఈ నామినేషన్లు అనేవి 3 రోజులు తీసుకోవడం జరుగుతుంది సార్. తర్వాత స్క్రూటినీ 4 డేస్ జరుగుతుంది సార్. అది 30, 1, 2, 3 వరకు. అంటే టోటల్గా 3 రోజులు నామినేషన్లు తీసుకోవడం, 4 రోజులు స్క్రూటినీ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఇది ఉపసంహరణ అనేది 7వ రోజు చేయవలసి ఉంటుంది. Seventh day. ఇవి దీనికి సంబంధించిన టోటల్ వివరాలు. ఇక్కడ అన్ని పకడ్బందీగా టోటల్గా పై ఆఫీసర్ల ఆదేశాల అనుసారంగా మేము ఏర్పాట్లన్నీ చేశాం సార్.